హాయ్ అండి, మొన్న చేపలు కొనుక్కోవడానికి మార్కెట్కి వెళ్ళాం. అక్కడే చేంజ్ చేసుకున్నాం. ఆ చేపలు చేసే ఆవిడ కొంగను పెంచుకుంటుందంట. ఆ చేప కళ్ళు వేస్తుంటే ఎంతో ఇష్టంగా తినేస్తుంది. వేరే పార్ట్స్ వేస్తుంటే కొంచెం అటు ఇటు దిక్కులు చూస్తుంది, కానీ కళ్ళు వేస్తుంటే మాత్రం లటక్కని మింగేస్తుంది. కాకులు వస్తున్నా కానీ ఆవిడ దగ్గరికి వెళ్లకుండా ఎంత ప్రొటెక్ట్ చేస్తుందో. వేరే వాళ్ళు ఎవరో వచ్చి కొడుతుంటే ఆ కొంగని అలాగా కొట్టకు, నేను పెంచుకుంటున్నాను ఆ కొంగని అని చెప్పింది ఆ చేపలు చేసే ఆవిడ. ఏ జంతువునైనా పక్షినైనా డైలీ మనం చేరతీస్తే అవి మనల్ని వదిలి వెళ్ళవనేది ఈ కొంగ కూడా నిరూపించింది. మార్కెట్లో దగ్గరలో ఉన్న చెట్ల మీద పడుకుంటుందంట. ఆవిడ రాగానే ఆవిడ దగ్గరికి వచ్చేస్తుందంట, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళదు. ఈవిడ వేసిన ఫుడ్ అయితే తింటుంది. ఇదిగోండి ఈవిడే ఆ కొంగకి ఫుడ్ పెట్టే ఆవిడ. ఈవిడ కూడా భలే సరదాగా మాట్లాడుతుంది. ఈ కొంగ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.